హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ కటింగ్ ట్యుటోరియల్ మీకు ఒకవేళ కావాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఆల్రెడీ ఒరిజినల్ క్లాత్కి నీట్గా లైనింగ్ని యాడ్ చేశాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. షేప్ బెల్ట్కి స్లీవ్స్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ బ్లౌజ్ బ్లాక్ కలర్ కదా, వీడియోలో అంత నీట్గా కనిపించదు అని నేను స్టిచ్చింగ్ ట్యుటోరియల్ పోస్ట్ చేయకూడదు అనుకున్నాను. కానీ మన ఫ్రెండ్స్ స్టిచ్చింగ్ కూడా కావాలన్నారు. అందువల్ల స్టిచ్చింగ్ వీడియోనైతే కొంచెం స్కిప్ చేసి మీకు ఎక్కడ ఇంపార్టెంటో అక్కడ మాత్రమే చూపిస్తాను. బ్లాక్ కలర్ బ్లౌజ్ కదా, అంత నీట్గా స్టిచ్చెస్ కూడా కనిపించవు, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇలా నీట్గా నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. టూ ఇంచెస్ వెడల్పు, బ్యాక్ పార్ట్ ఎంత పొడవైతే ఉందో అంత పొడవుతో స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా కటింగ్లో, ఆ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున చివరికి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ వేస్ట్ బెల్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెయిల్తో ఇలా రబ్ చేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఖర్చు వరకు ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఇలా మార్క్ చేసుకుంటే డాట్స్ని కరెక్ట్గా ఇక్కడే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ డాట్స్ అనేది బ్లౌజ్ వేసుకున్నప్పుడు మన బాడీకి సెంటర్కి వస్తాయన్నమాట. ఇక్కడ మార్క్ చేసుకొని ఇక్కడ హైట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ బ్యాక్ నెక్ కంటే ఒక వన్ ఇంచ్ క్రిందికి ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అనేది పైకి ఉంది కాబట్టి మూడున్నర ఇంచెస్కి సరిపోతుంది. పావు ఇంచు ఖర్చుతో టూ డాట్స్ని కరెక్ట్ హైట్ వచ్చేలా, అంటే రెండు డాట్స్ ఒకే హైట్ రావాలన్నమాట. క్రాస్గా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత రైట్ సైడ్కి ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ మనకి నడుం లూజ్ ముప్పై ఇంచెస్ కదా, అంటే ఏడున్నర ఇంచెస్కి డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకొని టూ సైడ్స్ ఈ విధంగా బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాను కదా. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉండడం వలన ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అటు సైడ్ ఇటు సైడ్ వన్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. చెస్ట్ తక్కువ కదా. సెకండ్ డాట్ కోసం రెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా నాలుగు ఇంచెస్కి థర్డ్ డాట్ని మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ కాబట్టి మనం ఫ్రంట్ పార్ట్ హైట్ని అలాగే వెడల్పుని తగ్గించుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ డాట్ మీదనే ఫ్రంట్ పార్ట్ అంతా డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. మార్కింగ్ చేసుకున్న విధంగా కరెక్ట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఒక క్లాత్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, సేమ్ మార్కింగ్ సెకండ్ క్లాత్కి రావడం కోసం ఇలా క్లాత్ మీద క్లాత్ని ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేస్తే మనం మార్కింగ్ ఇచ్చాం కదా, ఆ మార్కింగ్ సెకండ్ క్లాత్ మీద నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనం ఒక క్లాత్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ప్రతి డాట్ని ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా త్రీ డాట్స్ని స్టిచ్ వేసుకుందాం. ఇలా త్రీ డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఈ రెండు క్లోత్స్ పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. క్రింది వైపున ప్యాంట్ క్లాత్ని ప్లేస్ చేశాను. ప్యాంట్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను. షేప్ బెల్ట్ నాకు నీట్గా అర్థం కావట్లేదు, కొంచెం క్లియర్గా చెప్పండి అని ఒక సిస్టర్ అడిగారు. అందుకోసం నీట్గా క్రింది వైపున షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండాలి అంటే ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను. మీ దగ్గర కాటన్ క్లాత్ ఉంటే కాటన్ క్లాత్ అయినా ప్లేస్ చేసుకోండి. ఇలా త్రీ లేయర్స్తో షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. కటింగ్లో నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు షేప్ బెల్ట్ని మనం కటింగ్లో ముందు టక్స్ పాయింట్స్ ఇస్తాం రెండు షేప్ బెల్ట్స్కి. ఆ టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకుంటే రెండు షేప్ బెల్ట్స్ అంటే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా వస్తాయి. సపోజ్ మీరు ఒక షేప్ బెల్ట్ని స్టిచ్ చేసి సెకండ్ షేప్ బెల్ట్ని స్టిచ్ చేశారు అంటే కన్ఫ్యూజన్ వచ్చేసి అవి ఎడమ చేతి వైపుకైనా కుడి చేతి వైపుకైనా అయిపోతాయి అన్నమాట. కాబట్టి మళ్ళీ విప్పి స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే మనం టక్స్ ఇచ్చి ఉంటాం కదా, ఆ రెండు టక్స్ పాయింట్స్ ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేసుకుంటే షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా వస్తాయి, ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. రెండు షేప్ బెల్ట్స్ ఇలా నీట్గా ఒకే హైట్లో రెడీ అవుతాయి అన్నమాట. ఇలా షేప్ బెల్ట్స్ని రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, పాదం ఇంచు ఖర్చునిస్తే పాదం ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అంటే టేప్లో ఐదు గీతలు, పాదం ఇంచ్ అంటే నాలుగు గీతలు, అంటే హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువని పాదం ఇంచ్ అంటారు. కరెక్ట్గా ఈ పాదం ఇంచు ఖర్చును తీసుకుంటూ ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్కి ఒకే విధంగా ఖర్చు తీసుకోవాలి, లేదంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఎక్కువైపోతుంది, ఒక ఫ్రంట్ పార్ట్ షార్ట్ అయిపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత రైట్ సైడ్కి పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఏదైనా షేప్ బెల్ట్ క్లాత్ ఉంటే ఈ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక పై వైపున ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి ఫ్రంట్ పార్ట్ పైన స్టిచ్ వేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే సెకండ్ డాట్ దగ్గర కొంచెం స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఒక ఫ్రంట్ పార్ట్ కొంచెం పొడవు అనిపించింది, అందువల్ల ఒక స్టిచ్ వేసుకొని చెక్ చేస్తున్నాను. చూసారా, ఇలా నీట్గా రెండు ఫ్రంట్ పార్ట్స్ ఒకే హైట్ ఉండేలా చెక్ చేసుకోవాలి. మన హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటే ఇబ్బంది అయిపోతుంది, కాబట్టి ఇక్కడే చెక్ చేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను, ఒక ఇంచుకు ఫోల్డ్ చేసుకున్నాను. కాజా బెల్ట్ కోసం ఫోర్ ఇంచెస్ ఒరిజినల్ క్లాత్, మిడిల్లో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకొని టూ ఇంచెస్కి వచ్చేలా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని పావించు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ వచ్చేలా క్లాత్ని నీట్గా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని పై వైపున రెండు స్టిచ్చెస్తో కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. Next front part right side ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఈ విధంగా టర్న్ చేసుకొని మిడిల్లో సెకండ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ చిన్న ప్రిల్స్ని ఇస్తే ఫ్రంట్ పార్ట్లో క్లోజ్ అయినట్టు, అంటే ముడతల్లాగా వస్తుంది ఈ ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర. అలా రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకుంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇక్కడ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు ఉంటే పైన ట్రిమ్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారా, ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇలా నీట్గా డాట్స్ని మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మిడిల్ డాట్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక hooks belt side hooks belt లూజ్ని, కాజా బెల్ట్ సైడ్ కాజా బెల్ట్ని వదిలేసి ఈ విధంగా ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ని రెడీ చేయడం కోసం రెండు స్లీవ్స్ పార్ట్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండు క్లోత్స్కి జాయింట్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇలా జాయింట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడ్ అంటే లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటేనే మనకి క్రింది వైపున బార్డర్ ఉంటుంది కదా, రెండు సైడ్లు అంటే రెండు హ్యాండ్స్కి బార్డర్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి అంటే ఈ టిప్స్ని పాటించండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని నెయిల్తో ఈ విధంగా రబ్ చేసుకుంటే లైనింగ్ క్లాత్ ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. పై వైపున ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు హ్యాండ్స్కి ఈ బార్డర్ అనేది కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఒక హ్యాండ్కి బార్డర్ ఎలా వచ్చిందో సెకండ్ హ్యాండ్ కూడా క్రింది వైపున బార్డర్ అనేది కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసేటప్పుడు పై వైపున హ్యాండ్కి కరువు షేప్లో ఉంది కదా, అక్కడ సాగుతుంది కాబట్టి వీలైనంత జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి, ఎక్కడా లాగకూడదు. ఇలా టూ హ్యాండ్స్ రెడీ అయ్యాక చూసారా బార్డర్ అనేది ఎంత కరెక్ట్గా టూ హ్యాండ్స్కి వచ్చిందో. ఇలా మనం టిప్స్ని పాటిస్తూ కరెక్ట్గా హ్యాండ్స్ పార్ట్ని స్టిచ్ వేసుకుంటే ఇంత నీట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇలా back part, front part, hands పార్ట్ని రెడీ చేసుకున్నాను కదా. బ్యాక్ పార్ట్ పై వైపున ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అంటే back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా కటింగ్లో, అదే ఖర్చును తీసుకుంటూ రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం క్రాస్ పీస్ని రెడీ చేసుకున్నాను. ఆ క్రాస్ పీస్తో మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుతో టూ స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ స్టాప్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే ట్రిమ్ చేసుకోవాలి. క్రాస్ పీస్ని రెడీ చేసుకున్నాను. క్రాస్ పీస్ వెడల్పు ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ తీసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు మనకి ఎంత క్రాస్ పీస్ అయితే కావాలో అంత క్రాస్ పీస్ని తీసుకున్నాను. క్రాస్ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు క్రింది వైపున నెక్స్ రౌండ్ నెక్స్ ఉన్నాయి. మనం తీసుకున్నది క్రాస్ పీస్ అంటే రెండు సాగుతాయి అన్నమాట. ఇలా సాగుతున్నప్పుడు ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. క్రాస్ పీస్ని కానీ క్రింది వైపున నెక్ను కానీ ఏ మాత్రం లాగారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు భుజాలు జారిపోతాయి. కాబట్టి పావించి ఖర్చును తీసుకుంటూ ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని క్రాస్ పీస్ని కానీ క్రింది వైపున నెక్ క్లాత్ అంటే ఒరిజినల్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. కరెక్ట్గా పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ ఖర్చు తీసుకుంటే మనకి హెమ్మింగ్ వేసుకున్నప్పుడు హెమ్మింగ్ స్టిచ్ అనేది పైకి క్రిందికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటేనే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. లేదంటే షోల్డర్ అనేది ఒక షోల్డర్ పెద్దదైపోతుంది, ఒక షోల్డర్ కొంచెం చిన్నదైపోతుంది. కాబట్టి ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ కార్నర్స్లో నీట్గా టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఈ మెడ పీస్ అనేది పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ రౌండ్ మూలలు ఉంటాయి చూసారా, ఈ మూలల్లో అంతా నీట్గా టక్స్ ఇవ్వాలి. ఇక్కడ టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. మూలల్లో అంతా టక్స్ని ఇచ్చాక బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని మనం పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాం కదా, క్లాత్ని కరెక్ట్గా పావించికి ఫోల్డ్ చేసుకుంటూ ఈ మెడ పీస్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద అస్సలు స్టిచ్ రాకూడదు. కరెక్ట్గా పావించి ఖర్చుకి ఫోల్డ్ చేసుకుంటూ ఈ మెడ పీస్ చివరికి స్టిచ్ రావాలి. ఎక్కడ కొంచెం కూడా బ్లౌజ్ పీస్ పైన స్టిచ్ వచ్చింది అని అంటే ఫినిషింగ్ పోతుందన్నమాట. ఈ మెడ పీస్ బ్యాక్ సైడ్కి వెళ్తుంది కాబట్టి బ్లౌజ్ లుక్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి మాత్రమే ఖర్చు ఉండాలి. ఖర్చు ఎక్కువైంది అని అంటే మనం హెమ్మింగ్ వేసినప్పుడు ఇబ్బంది అయిపోతుంది. అంటే హెమ్మింగ్ స్టిచ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి అనమాట, ఫినిషింగ్ పోతుంది. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కరెక్ట్గా పావించి ఖర్చును మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ క్రాస్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తాం కదా, ఈ క్లాత్ని కూడా అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ క్లాత్ని గట్టిగా లాగినా కూడా భుజాలు జారిపోతాయి కాబట్టి క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. పావించి ఖర్చుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇక్కడ నెక్ లైన్ ఎలా ఉందో ఈ క్రాస్ పీస్ ఉంది చూసారా, ఈ క్రాస్ పీస్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. మీకు నీట్గా అర్థం అవడం కోసం వీలైనంత స్లోగా వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా పావించి ఖర్చుని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ క్రాస్ పీస్ చివరికి మాత్రమే స్టిచ్ రావాలి, ఒరిజినల్ క్లాత్ మీద అస్సలు స్టిచ్ రాకూడదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి, ఎక్కడ క్లాత్ని అస్సలు లాగకూడదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా బ్యాక్ సైడ్కి క్రాస్ పీస్ ఉంటుంది కదా, ఈ క్రాస్ పీస్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా మనం నెక్ లైన్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకోవాలి. అంటే ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ ఉంది చూసారా, ఈ షోల్డర్ స్ట్రాప్ రైట్ సైడ్, ఈ స్లీవ్స్ పార్ట్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్ కానీ ఈ హ్యాండ్స్ పార్ట్కి టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, ఈ రెండు ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ పాదమించి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి టక్స్ పాయింట్ ఇచ్చాను కదా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు ఒక స్టిచ్ వేశాను కదా, మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా పాదమించి ఖర్చును తీసుకుంటూ కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ స్టిచ్ వేసుకోవాలి. ఒక స్టిచ్ వేశాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ కరెక్ట్గా సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఒక హ్యాండ్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ సైడ్ లోతు తీసుంటాం కదా, లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వెళ్ళేలా స్లీవ్స్ పార్ట్ని సెకండ్ సైడ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం టూ సైడ్స్ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ టక్స్ పాయింట్ అంటే చంక దగ్గర arm hole loose fitting point ఉంది కదా, అక్కడ కూడా మార్క్ చేసుకొని back part front part loose దగ్గర నుంచి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటే సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుందన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఇక్కడ చంక దగ్గర రెండు హ్యాండ్స్ ఉంటాయి కదా, అంటే రెండు సైడ్స్ ఒకదాని మీద ఒకటి స్టిచ్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లో సైడ్ జాయింట్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం స్టిచ్చింగ్లో ఇలాంటి టిప్స్ని అన్నీ పాటిస్తూ స్టిచ్ వేసుకుంటే సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది. సైడ్ జాయింట్ స్ట్రెయిట్గా రావాలి, ప్లస్ సింబల్లా రావాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించాలి ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ ఇలా స్ట్రెయిట్గా వస్తేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. నడుము loose, chest loose, arm hole loose, hand loose ఇవన్నీ కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ ఇలా స్ట్రెయిట్గా వస్తుంది, ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఇలాంటి టిప్స్ని పాటించాలి. అలాగే కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ అయితే ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మనం త్రీ స్టిచ్చెస్తో సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఖర్చు సైడ్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోవాలి ఫస్ట్ నుంచి చివరి వరకు. ఇక్కడ మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. సపోజ్ లేదు అంటే బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ మిగిలితే ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక సైడ్ సైడ్ జాయింట్ స్టిచ్ వేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేశాక నడుము లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. చూసారా, కరెక్ట్గా నాకు నడుము లూజ్ ముప్పై ఇంచెస్ సరిగ్గా సరిపోయింది కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా, ఆర్మ్ హోల్ కర్వ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా, అంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఇవ్వాలి. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా బ్లౌజ్ని ఈ విధంగా డిజైన్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా మాత్రమే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. బ్లౌజ్ సైడ్ జాయింట్ చూసారా ఫ్రెండ్స్, ఎంత స్ట్రైట్గా వచ్చిందో సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా వచ్చింది. అలాగే blouse side joint right side కూడా ఇలా ప్లస్ సింబల్లా పర్ఫెక్ట్గా రావాలి. బ్లౌజ్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఇలా నీట్గా రావాలి. సేమ్ ఇదే మెజర్మెంట్స్తో ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను కదా ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్కి ఇలా నీట్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ని అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. సైడ్ జాయింట్ ఇలా ప్లస్ సింబల్లా రావాలి. అలాగే టూ హ్యాండ్స్ బార్డర్ కరెక్ట్గా రావాలి. బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈక్వల్గా రావాలి. బ్లౌజ్ని ఈ మెజర్మెంట్స్తో స్టిచ్ చేశాక ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.